క్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. మరి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి, దేవుడిచ్చిన సమయాన్ని బట్టి తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి మన ఆత్మీయ జీవితాన్ని మేలుకొల్పే ప్రతి మాటను మనం అర్థం చేసుకుంటూ ప్రభు యొక్క సన్నిధానంలో గడపడానికి దేవుడిచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి మరి ఆయన మాటల్ని అర్థం చేసుకుంటూ మన జీవితాలను సరి చేసుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను ప్రియులారా. కనుక కొన్ని మాటలు అర్థం చేసుకొని ఆలోచించి మన జీవితాలను సరి చేసుకోవాలని ప్రతిరోజు దేవుడు మనకు తన లేఖనాలను రాసి పరిశుద్ధ గ్రంథమైన గ్రంథాన్ని మన చేతులు పెట్టి ప్రతిదినము చదువుకొని తన మనసును అర్థం చేసుకొని బ్రతకాలని ఎప్పుడు తండ్రి అయిన దేవుడు మన పట్ల ఎదురు చూస్తున్నాడు ప్రియులారా. కానీ ఈ రోజుల్లో మనుషులు చూడండి, ప్రతి పనిలో తొందరపాట్లు, ప్రయాణంలో తొందరపాట్లు, ప్రతి మనిషి ఎక్కడ వెళ్ళాలన్నా సమయం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ లోకంలో ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే శరీరం కోసం ప్రయాసపడుతున్నారు. శరీరం కేవలం నిష్ప్రయోజనము, ఆత్మీయ జీవింపజేయుచున్నదని యేసుప్రభు వారు చెప్పిన మాటలను ప్రతి ఒక్కరూ మర్చిపోయి శరీర సంబంధమైన వాటిని ఆశిస్తూ వాటి పట్లనే ఈ జీవితాన్ని గడుపుతూ ఎందుకు పుట్టామో తెలియకుండా, ఎందుకు మరణిస్తున్నామో తెలియకుండా, పుట్టుకనిచ్చిన దేవుడు, మరణాన్ని ఇచ్చిన దేవుడు రెండింటిని మర్చిపోయి జీవితాన్ని అర్థవంతంగా కాకుండా మన ఇష్టానుసారంగా బ్రతుకుతూ దేవుడు చెప్పిన మాటలకు లోబడకుండా మరణించి నరకానికి వెళ్ళిపోతున్న మనకు యేసుప్రభు వారు చక్కటి విలువైన మాటలు మనకు చెప్పి ఈ లోకంలో మనం బ్రతకడానికి చెప్పిన మాటలు రెండు వేల సంవత్సరాల క్రితము యేసుప్రభు వారి లోకానికి వచ్చి ప్రతి మాటను మనం అర్థం చేసుకోవడానికి ఆయన తండ్రి అయిన దేవుని మనసును ఆ విధంగా అర్థం చేసుకొని ప్రతి ఒక్కరికి మాటలు చెప్పాడు ప్రియులారా. కనుక యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఏం చెప్పాడని ఆలోచించినట్లయితే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాట యేసుప్రభు వారు చెప్పారు. కనుక ప్రియులారా, ఈ లోకంలో మనం చూస్తున్నట్లయితే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించన్న మాట ఈరోజు సంఘాల్లో లేకపోతే దేవుని మందిరాలు అంటూ కూడుకుంటున్న ప్రతి కూడికలో మనం ప్రతి ఒక్కరిని చూసినట్లయితే ప్రియులారా, ఎవరికి వారే యమునా తీరాలు అన్నట్టుగా వస్తున్నారు, కూర్చుంటున్నారు, వింటున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ సంఘానికి వస్తూ యేసుప్రభు మాటలు వింటూ యేసుప్రభు చెప్పిన మాటల ప్రకారం బ్రతకాలని ఆలోచన లేకుండా నిన్ను వారిని నీ పొరుగు అని ప్రేమించన్న మాటలు ఈరోజు క్రైస్తవేమో ఒక మాటను మర్చిపోయింది పిల్లరా.
ఆ మాటను మనం ఈరోజు జాగ్రత్తగా మనం ఆలోచించినట్లయితే ప్రియులారా, ఎందుకు యేసుప్రభు వారు చెప్పిన మాటలు ఇప్పటికీ వింటలేరు, వినలేకపోతున్నారు? తండ్రి అయిన దేవుడు యేసుప్రభు చేత మాట్లాడించిన మాటలు ఎందుకు క్రైస్తవ సమాజము ఆలోచించలేకపోతుందని ఆలోచించినట్లయితే ప్రియులారా, ఇప్పటికీ ఎనిమిది వందల కోట్లకు పైగా ప్రపంచంలో భూమి మీద దేవుని పిల్లలందరూ ఉన్నప్పటికీ దేవుణ్ణి అర్థం చేసుకొని క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు నాలుగు వందల కోట్లుగా ఉన్నప్పటికీ, కానీ ఈ నాలుగు వందల కోట్ల మనుషులకు ఈరోజు అర్థమైందా అని ఆలోచించినట్లయితే, విశ్వాసులుగా అర్థమైందని ఆలోచించినట్లయితే, వాక్యాన్ని బోధించే సేవకులకు అర్థమైందా అని ఆలోచించినట్లయితే ప్రియులారా, ఈ రోజుల్లో ఎవరికీ అర్థం కాలేదు. యేసుప్రభు వారు నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించన్న మాటని ఈరోజు ఎందుకు మనుషుల జీవితాల్లో కానీ, బైబిల్ చేత పట్టుకున్న బోధకుల్లో కానీ, విశ్వాసుల్లో కానీ ఎందుకు ఈ మాట జరగలేకపోతుందని ఆలోచించినట్లయితే ప్రియులారా, ఒక మాట పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం చూసి ఆ మాట ప్రకారం బ్రతకడానికి మనం అందరం ప్రయాసపడదామండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ ప్రియులారా అర్థం చేసుకోండి. దేవుని దేవుని ఆవేదనను మనము విని మన ఆత్మీయ జీవితంలో కొనసాగుతూ నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించన్న మాటకు ఈరోజు ఎందుకు క్రైస్తవ లోకము లేకపోతే విశ్వాసులు కానీ, సంఘాలలో బోధిస్తున్న సేవకులు కానీ ఎందుకు ఇది అర్థం కాలేదని ఆలోచించినట్లు ప్రియులారా, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకున్నాం చదువుకుందామని ప్రియులారా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనం, కావున మేము ప్రభువు విషయమై భయము నెరిగి మనుషులను ప్రేమించుచున్నాము. పౌలు గారు ఏం చెప్తున్నారంటే సంఘానికి, దేవుడు నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించన్న మాటను వీళ్ళు సంఘంలో ఎలా, సంఘంలో విశ్వాసులను ఎలా ప్రేమిస్తున్నారని ఆలోచించినట్లయితే పిల్లరా, యేసు ప్రభు వారు మనం ఆలోచించినట్లయితే తను బ్రతుకున్న దినాల్లో నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించిన విషయంలో ఆలోచించినట్లయితే పిల్లరా, యేసు ప్రభు వారు భూమి మీద అప్పుడున్న కాలంతో పాటు ఇప్పటి వరకు ఉన్న మనుషులతో పాటు, లేకపోతే యేసుప్రభు రెండవ రాకడ వరకు వచ్చేంత వరకు యేసుప్రభు వారు తండ్రి అయిన దేవుడు చెప్పిన మాటను ఎలా నెరవేర్చాడు, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించిన మాటను ఆలోచించినట్లయితే పిల్లరా, తను బ్రతుకున్న రోజుల్లో ప్రతిదినము ఆయన ఉదయం లేవగానే యేసుప్రభు వారు తండ్రి అయిన దేవుని మాటలు చెప్పడానికి వచ్చేవాడు. రాత్రి అంతా ప్రార్థన చేసేవాడు.
అందరి కోసం, మన పాపాలు అందరి కోసము ఏ పాపం చేయకుండా పరిశుద్ధంగా బ్రతికి మనందరి పాపాల నిమిత్తము తాను సిలువ వేయబడి, కొరడాలతో కొట్టబడి, అదేవిధంగా శీలలతో చేతిలో శీలలు, కాళ్ళలో మేకులు, తలపైన ముళ్ళ కిరీటము, ప్రక్కల బల్లెపు పోటు, తనలో ఒంట్లో ఉన్న రక్తమంతా ఒక చుక్క లేకుండా ప్రతి చుక్కను రక్తాన్నంతా కార్చేశాడు. ఇదంతా ఎందుకంటే యేసు ప్రభు వారు మనందరి కోసం ప్రేమించి, మనందరినీ ప్రేమించి తన ప్రాణాన్ని పెట్టాడు. తనను ఏ విధంగా అయితే ప్రేమించుకున్నాడో మనందరిని ఆ విధంగా ప్రేమించుకున్నాడు. తనను రక్షించుకోవాలని ఏ విధంగా అయితే రక్షించుకున్నాడో మనందరిని రక్షించడానికి తను పాపం చేయలేదు. పాపం చేసేవారిని రక్షించడానికి యేసు ప్రభు వారు పాపాన్ని చేయకుండా బ్రతికి, పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతికి చనిపోయి సమాధి చేయబడి మూడవ దిన తిరిగి లేచి తండ్రి కుడిపార్శ్వన కూర్చున్న తర్వాత శిష్యులలో వీరు ఎందుకు ఆ విధంగా యేసు ప్రభు చనిపోయిన తర్వాత శిష్యులు ఎందుకు అంతగా వాక్యంలో ఇమడబడి ఉన్నారు, ఎందుకు వాక్యంని అంతగా తీసుకెళ్లాలని ఆలోచించినట్లయితే ప్రియులారా, వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఈరోజు మన క్రైస్తవులకు అర్థం కాంది ఏందని ఆలోచించినట్లయితే ప్రియులారా, ఆ రోజుల్లో వాళ్ళు చూస్తున్నట్లయితే వాళ్ళు చెప్పబడిన మాట ఏంది, పౌలు గారు చెప్పబడిన మాట ఏందని ఆలోచించినట్లయితే ప్రియులారా, కావున మేము ప్రభువు విషయమై భయము నెరిగి మనుషులను ప్రేమించుచున్నాము. అంటే ఈరోజు దేవుడు అంటే భయము లేకుండా ఉంటున్నారు ప్రియులారా. దేవుని మాట గుర్తుంటే ప్రతి ఒక్కరూ ప్రియులారా పాపం చేయరు. దేవుని మాట గుర్తుంటే ప్రియులారా దేవుడు చెప్పిన మాట వింటారు. ప్రతి ఒక్కరికి దేవుడు అంటే భయం లేదు, విశ్వాసులకు భయం లేదు, సంఘంలో ఉన్న కాపర్లకు భయం లేదు, సంఘంలో ఉన్న బోధకులకు భయం లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రియులారా ప్రభు ప్రే ప్రభు నామాన్ని చెప్పుకుంటూ సంఘాలు కట్టుకుంటూ తమ సొంత కోరికలు, తమ సొంత ఆలోచనల కోసం, తమ కుటుంబం కోసం సంపాదించుకుంటున్నారు. కానీ యేసు ప్రభు వారు చెప్పిన మాటను ఎవరు ప్రేమించలేకపోతున్నారు, చెప్పిన మాట వినలేకపోతున్నారు. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించిన మాటను ఈరోజు ఎవరి హృదయంలో, ఎవరి జీవితాల్లో దాన్ని చూడలేకపోతున్నాం. కాబట్టి నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించిన విషయానికి ఆ రోజుల్లో యేసు ప్రభు వారు ప్రేమించారు. ఆ తర్వాత తన వెనకాల వచ్చిన శిష్యులు ప్రేమించారు. వారు ఎందుకు ప్రేమించారంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్న వారు కాబట్టి ప్రియులారా, దేవుని యందు భయము కలిగి మనుషులను ప్రేమిస్తున్నామంట. కనుక ఈరోజు ప్రియులారా మనం ఆలోచించండి, మనకు దేవుడు అంటే భయం లేదు, మనుషులను ప్రేమించడం లేదు. ఈరోజు సంఘమంతా, సంఘంలో విశ్వాసులంతా, సంఘాల్లో బోధిస్తున్న బోధకులంతా నటన జీవితానికి అలవాటు పడ్డారు. కాబట్టి దేవుడు నటించే వారిని శిక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. పాపిగా ఒప్పుకునే వారిని క్షమించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి పిల్లరా, అందుకని రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ప్రాణాన్ని పెట్టి మనందరినీ ప్రేమించాడు. అదే రీతిలో శిష్యులందరూ కూడా తన ప్రాణాన్ని పెట్టి దేవునికి భయపడి మనందరినీ ప్రేమించారు. మనము మన సహోదరుల నిమిత్తం మనము ప్రాణం పెట్టబద్ధులైనాం. కాబట్టి ఈ మాటలు మనందరి జీవితాల్లో ఫలించాలి. మరి ముఖ్యంగా దేవుడు చెప్పిన మాటలు, యేసుప్రభు వారు చెప్పిన మాటలు మనందరి హృదయాల్లో ఫలించాలని, దేవునికి భయపడుతూ ప్రతి ఒక్కరిని ప్రేమించాలని కోరుకుంటూ విలువైన సందేశాన్ని ముగిస్తూ మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఆమేన్.